రెండు రోజుల క్రితం వరకు తెలుగు రాష్ట్రాల ప్రజలు ఎండవేడితో తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు. గతంలో ఎన్నడూ లేని విధంగా ఈ సంవత్సరం మార్చి నుంచి అధిక ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. ఇక మే నెల ప్రారంభంలో అయితే రికార్డు స్థాయి ఉష్ణోగ్రతలు నమోదయ్యి జనాలను బెంబేలెత్తించాయి. ఇదే పందా కొనసాగితే మరో నెల రోజుల పాటు ఈ వేడిని తట్టుకుని బతకడం కష్టమని భయపడ్డారు అందరూ. ఎండవేడికి తోడు వడగాల్పులు వీచడం, ఉక్కపోత ఎక్కువతో ఇబ్బంది పడ్డారు. ఇక ఉదయం ఎనిమిది గంటల నుంచే వేడి తీవ్రత పెరిగింది. సాయంత్రం ఏడు గంటల వరకు కూడా ఇదే కొనసాగుతూ ఉంది వేడి. దాంతో జనాలు జాగ్రత్తగా ఉండాలని, ముఖ్యంగా మధ్యాహ్నం సమయంలో బయటకు రావద్దని వైద్యులు కూడా తెలియజేశారు. అయితే మంగళవారం నాడు వాతావరణం ఒక్కసారిగా మారింది. ఉన్నట్టుండి రెండు తెలుగు రాష్ట్రాల వ్యాప్తంగా భారీ వర్షాలు కురిశాయి. వాతావరణం చల్లగా మారింది. ఇన్నాళ్లు ఎండవేడితో ఇబ్బంది పడ్డ జనం తాజాగా కురిసిన జోరు వానతో ఊపిరి పీల్చుకున్నారు. అయితే జోరు వాన వల్ల వాతావరణం చల్లబడింది, కానీ చాలా చోట్ల అకాల వర్షం కారణంగా పంటలు దెబ్బతిన్నాయి. ఈ క్రమంలో వాతావరణ శాఖ అధికారులు రెండు తెలుగు రాష్ట్రాలకు హెచ్చరికలు ఇచ్చారు. మరో రెండు రోజుల పాటు రెండు తెలుగు రాష్ట్రాల్లో జోరు వానలు కురిసే అవకాశం ఉందని కొన్ని జిల్లాలకు అలర్ట్ కూడా జారీ చేశారు. ఆ వివరాలు చూద్దాం. telangana లో మరో రెండు రోజులు వర్షాలు కురుస్తాయని హైదరాబాద్ వాతావరణ కేంద్ర అధికారులు వెల్లడించారు. భారీ ఈదురుగాలులు, ఉరుములతో కూడిన వర్షాలు కురుస్తాయన్నారు. గంటకి ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తాయన్నారు. ముఖ్యంగా ఆసిఫాబాద్, మంచిర్యాల, భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం, యాదాద్రి, భువనగిరి, నల్గొండ, సూర్యాపేట, నాగర్ కర్నూలు, జనగాం జిల్లాల్లో వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఈ మేరకు ఆయా జిల్లాలకు వాతావరణ శాఖ ఎల్లో అలర్ట్ జారీ చేసింది. గురువారం నాడు హైదరాబాద్లో ఆకాశం మేఘావృతమై ఉంటుందని, సాయంత్రం తర్వాత వర్షం కురిసే అవకాశం ఉందన్నారు. అలాగే బుధవారం సాయంత్రం కూడా పలు జిల్లాల్లో మోస్తరు వర్షాలు కురిశాయి. telangana లో పరిస్థితి ఇలా ఉంటే ఏపీలో విచిత్రమైన వాతావరణ పరిస్థితులు కనిపించాయి. ఓవైపు ఎండలు మండిపోతుంటే కొన్ని ప్రాంతాల్లో మాత్రం జోరు వానలు కురుస్తున్నాయి. ద్రోణి ఆవర్తనం ప్రభావంతో ఏపీలో వర్షాలు కురుస్తున్నాయని వాతావరణ శాఖ చెబుతోంది. రెండు రోజులు గురు శుక్రవారాలు పలు జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు పడతాయని అంచనా వేస్తున్నారు. ప్రకాశం జిల్లా అనకాపల్లి, విశాఖపట్నం, అల్లూరి సీతారామరాజు, పార్వతీపురం మన్యం జిల్లాల్లో గురువారం తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ వెల్లడిస్తోంది. చిత్తూరు, అన్నమయ్య, సత్యసాయి, కడప, అనంతపురం, కర్నూలు, నంద్యాల, కాకినాడ, విజయనగరం, శ్రీకాకుళం జిల్లాల్లో పలు ప్రాంతాల్లో అక్కడక్కడ పిడుగులతో వానలకు అవకాశం ఉందని ప్రజలు జాగ్రత్తగా ఉండాలని హెచ్చరిస్తున్నారు.